హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఫ్రెండ్, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం ఒక వీడియో చేస్తున్నాం. అదేంటంటే ఓలివర్స్లో టాక్టైల్స్లో మనకు ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్. ఆటో అప్గ్రేడ్ అనేది నెక్స్ట్ లెవెల్ యొక్క ఆటోమేటిక్ యాక్టివేషన్. అంటే నెక్స్ట్ లెవెల్ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా యాక్టివేషన్ అయ్యేటట్టుగా ఉంటుంది. అది ఆటో అప్గ్రేడ్ ఆన్లో ఉంటుంది. ఆన్లో ఉంటే అది ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్ అనేది ఆటోమేటిక్గా యాక్టివేషన్ అయిపోతుంది. లెవెల్ 12 మినహా, అంటే 12వ లెవెల్ తప్ప మిగతా ప్రతి నిర్మాణంలో ప్రతి లెవెల్లో భాగస్వాముల నుండి 2 చెల్లింపులు తదుపరి స్థాయి నిండిన వెంటనే దాన్ని కొనుగోలు చేయడానికి కేటాయించబడతాయి. అంటే రెండు ఫస్ట్ది, రెండవది వచ్చేసి మనకు అప్పర్ లైన్కి వెళ్ళిపోతాయని చెప్తుంటాం. అట్లే మూడోది వచ్చేసి ఆ పేమెంట్ మనకే వస్తుంది. 4, 5 ఎప్పుడైతే ఫుల్ఫిల్ అయినవో నిండినవో అది నెక్స్ట్ లెవెల్ను అది కొనుగోలు చేస్తుంది, సక్రియం చేస్తుంది, నెక్స్ట్ లెవెల్ కొనుగోలు చేస్తుంది. ఎగ్జాంపుల్గా S6లో 1 మరియు 2 లెవెల్ నిండిన వెంటనే అవి తర్వాత మూడోది మనకు వస్తుంది, అవి అప్లైన్కి వెళ్ళిపోతాయి. ఒకటి లెవెల్, ఒకటోది రెండోది అనేది అవి అప్లైన్కి వెళ్ళిపోతాయి. మూడోది నిండిన వెంటనే అది మనకే వస్తుంది. అది నాలుగో లెవెల్ ఐదో లెవెల్ నిండిన వెంటనే అది రెండో స్లాట్ను, అంటే రెండో స్లాట్లు కాదు ఆ తదుపరి, ఎందుకంటే నువ్వు 3 4లో ఉంటే ఐదోది అంటాం. అంటే దీనికన్నా ముందున్న స్లాట్ ఆటోమేటిక్గా కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. అదే మనం ఆటోమేటిక్ యాక్టివేషన్ సిస్టమ్ అని అంటారు. అట్లాగే ఆటో అప్గ్రేడ్, మీ తదుపరి స్థాయి ముందుగానే యాక్టివేట్ చేయకపోతే, అంటే ముందుగానే అటు మనం ఒకటో లెవెల్ ఉన్నాం అనుకోండి, రెండో లెవెల్ కనుక మనం యాక్టివేట్ చేయకపోతే మూడో అది ఆటోమేటిక్గా అది ఆ డిఫాల్ట్ ఫంక్షన్గా అది ప్రారంభించబడుతుంది. లేదు అనుకుంటే అది కొనుగోలు చేస్తాం అనుకోండి, మనం ఆటో అప్గ్రేడ్ కనుక ఆపకుంటే మనం లాభాలు కోల్పోతాం. ఆపకుండా ఉంటే మనకు మన లాభాలు కోల్పోకుండా నిర్ధారిస్తుంది. ముందుగానే కొని ఉంటే ఆటో అప్గ్రేడ్ని ఆఫ్లో పెట్టాలి. ముందుగానే మనం దీనికన్నా ముందున్న లెవెల్ ఏదైతే ఉందో, అంటే ఒకటో లెవెల్ ఉందనుకోండి, రెండో లెవెల్ మనం ఆటోమేటిక్ కొని ఉంటాం అనుకోండి, అప్పుడు మనం అప్గ్రేడ్ సిస్టాన్ని ఆఫ్లో పెట్టాలి. ఆఫ్లో పెట్టడం వల్ల మనకి ఏంటంటే మనకు పేమెంట్ అనేది తిరిగి రావడం జరుగుతుంది. కొనుగోలు చేయకుంటే ఆఫ్లో అవసరం లేదు. యాక్టివేషన్ మోడ్లో ఉంటే రెండో లెవెల్ ఆటోమేటిక్గా అది యాక్టివేట్ అనేది అవుతుంది. ఫ్రెండ్ ఇక్కడ ఆటో అప్గ్రేడ్ నిలిపివేస్తుంది. అంటే ఇక్కడ మనం ఆటో అప్గ్రేడ్ను ఆపితే మనకు ఎక్కువ సౌలభ్యం మరియు ఖచ్చితమైన వ్యూహాత్మకమైన సర్దుబాట్ల కోసం ఆటో అప్గ్రేడ్ను నిలిపివేయడానికి ఒక ఎంపిక ఉంటుంది. దాన్ని మనం ఆటో ఆన్ ఆఫ్ అంటాం కదా, ఆఫ్లో పెట్టుకుంటే చాలు. ఈ సందర్భంలో తదుపరి స్థాయిని అంటే లెవెల్ను కొనుగోలు చేయడానికి కేటాయించిన నిధులలో అది కనుక మనం ఆటో అప్గ్రేడ్ ఆఫ్లో పెడితే మనం ముందలి లెవెల్ ఏదైతే ఉందో అది కొనుగోలు జరగదు. కొనుగోలు జరగనప్పుడు ఏమవుతుంది, ఇందులో నుంచి 25% అంటే మనకు రావాల్సిన బెనిఫిట్ నుంచి, లాభాల నుంచి 25% NFT holder fund పూల్కు అనేది పంపుతుంది.
మిగతా 75% మనకు వినియోగదారులకు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అది. అందుకని ఆఫ్లో పెడితే అది, ఆన్లో పెడితే అనుకో నెక్స్ట్ లెవెల్ కొనుగోలు చేస్తుంది. మనం ఏం చేస్తామంటే మన అవసరం నిమిత్తం మనకు డబ్బులు కావాలనుకుంటే అది ఆఫ్లో పెట్టుకుంటే 25% కట్ అయ్యి మనకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఆ 25% ఇది ఎందుకోసం వాడుకుంటుంది అంటే NFT holders pool fund పూల్కు కేటాయించబడుతుంది. అంటే NFT royalty ఉంది కదా, ఆ రాయల్టీ నిధులు ఇవన్నీకే ఈ అమౌంట్ను అక్కడ జమ చేసి అక్కడ నుంచి మనకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే వారి తదుపరి లెవెల్ను ముందుగానే కొనుగోలు చేయకపోతే రిఫరల్ ప్రోగ్రామ్ సైకిల్ను పూర్తి చేస్తారు. అట్లాగే నెట్వర్క్ను అభివృద్ధి చేసుకోవాలని లక్ష్యం పెట్టుకున్న చురుకుగా పాల్గొనే వారిని ప్రోత్సహించడానికి ఈ ఫ్యూచర్ రూపొందించబడింది. ఇది వారి నిర్మాణాన్ని విస్తరించుకోవాలనుకునే వారికి మరియు చక్రాన్ని ఆపడానికి ఇష్టపడే వారికి ఇద్దరికీ న్యాయమైన యంత్రాంగాన్ని సృష్టిస్తుంది. అంటే పని చేసే వాళ్ళకు చేసుకోవాలంటే అది ఆన్లో పెట్టుకుంటే ముంగడికి వెళ్ళిపోతుంది, అంటే నెక్స్ట్ లెవెల్ కొనుగోలు చేస్తుంది. వద్దు నాకు అమౌంటే కావాలనుకుంటే ఆఫ్ చేసుకుంటే ఇక్కడ మనకు వాళ్ళకు అమౌంట్ అనేది రానికి అవకాశం. అంటే ఇద్దరికి పనిచేసే వాళ్ళకి ఇద్దరికి ఇది న్యాయబద్ధంగా న్యాయమైన యంత్రాంగాన్ని సృష్టించింది ఫ్రెండ్. ఇక్కడ మనకు ఎగ్జాంపుల్గా ఇక్కడ ఇచ్చింది ఈ పైన ఉన్న పోస్టర్లో మనం చూడొచ్చు. మీరు ఒకటో లెవెల్లో ఉన్నప్పుడు రిఫరల్ ప్రోగ్రామ్ యొక్క లెవెల్ 2ని యాక్టివేట్ చేయకపోతే ఇక్కడ 4, 5 ఉంది కదా, ఇది ఆటోమేటిక్గా లెవెల్ 2 డిఫాల్ట్గా ఆటోమేటిక్ అప్గ్రేడ్ మోడ్ డిఫాల్ట్గా ప్రారంభించబడుతుంది. అందుకని ఇదేంది రెండో లెవెల్ ఆటోమేటిక్ కొనుగోలు చేస్తుంది. మీరు రెండో లెవెల్ని ముందుగానే యాక్టివేట్ చేసినప్పుడు ఒకటో లెవెల్ ఒకటిలో ఆటో అప్గ్రేడ్ చేయ అవసరం లేదు. ఒకవేళ మీరు రెండో లెవెల్ను ముందుగానే మీరు కొనుగోలు చేసి ఉంటే ఇప్పుడు ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ అవసరం లేదు, అది ఆపుకుంటే చాలు. అట్లాగా ఈ కింది స్థాయిలకు కూడా వర్తిస్తుంది. అంటే ప్రతి ఒకటో లెవెల్ నుంచి 12వ లెవెల్ వరకు ఈ ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ అనేది వర్తిస్తుంది. అది ఆఫ్ చేసుకోవాలంటే అది మన ఇష్టం, లేదు ఆన్ చేసుకోవాలంటే కూడా అది మన ఇష్టమే. ఈ విధంగా వర్తిస్తుంది. ఈ విధంగా మీరు మీ టీంను నిర్మాణాన్ని పెంచుకుంటూనే మరియు సైకిల్లోని ఉంటే మీరు ఈ సర్కిల్లో ఈ సైకిల్లో ఉంటూనే మీ ఆదాయాలను పెంచుకోవచ్చు, మీ ఆదాయాలను కొనసాగించవచ్చు ఫ్రెండ్. అందుకనే ఇక్కడ ఏంటంటే ఆటో అప్గ్రేడ్ సిస్టమ్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఆన్ చేసుకుంటే మీ అవసరాన్ని బట్టి ఆన్ చేసుకోవచ్చు లేదా ఆఫ్ చేసుకోవచ్చు. ఆన్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ కొనుగోలు చేస్తుంది, ఆఫ్ చేసుకుంటే ఆగి మనకు 25% నిధులు కట్ అయ్యి ఆ నిధులు 25% నిధులు అనేది NFT full ఫండ్కి అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. మిగతా 75% మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోనికి అవకాశం ఉంది, డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఈ ఆటో అప్గ్రేడ్ అన్నా ఆటో లెవెల్ అన్నా ఈ ఆటో అప్గ్రేడ్ ఆన్ ఆఫ్ అంటే కొద్దిగా అర్థం కాకపోవచ్చు కొత్త వాళ్ళకు. ఒకటికి రెండు సార్లు మీరు వినండి. అలాగే ఇది అర్థం కావాలంటే ప్రయోగం చేయాలంటే రియల్గా అనుభవిస్తే తప్ప రాదు. అందుకని మీరు మీ మీ మీరు వచ్చినప్పుడు మీ లెవెల్ను పెంచుకోవాలి, మీ లెవెల్ను ఆపుకోవాలనుకున్నప్పుడు మీకు ఇది అర్థమవుతుంది. అందుకని ఇంతసేపు నా ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీకు ఈ వీడియో మీరు ఎవరైతే పంపినరో వాళ్ళని సంప్రదించండి. కొత్త వాళ్ళు ఎవరైతే ఉండరో ఇందులో వచ్చి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పైన నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, కలిసి బిజినెస్ చేద్దాం. రానున్న, మళ్ళీ చెప్తున్నా రానున్న రోజుల్లో క్రిప్టో కరెన్సీకి మంచి అవకాశాలు ఉంటాయి. కొంతమందికి తెలిసి తెలియక ప్రొడక్ట్ బేస్ బిజినెస్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే మాదే గొప్ప అనే ఉద్దేశంతోన ఈ క్రిప్టో కరెన్సీని తప్పుడు ప్రచారం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని దయచేసి ఏ కంపెనీ ఎవరైనా ఏ ప్రోడక్ట్ ఏ ప్రాజెక్ట్ ఎవరైనా చేసుకొని బాధ లేదు, కానీ పక్క వాళ్ళ గురించి ఇది బాగోదు బాగాలేదు అని చెప్పడం అయితే ధర్మం కాదు. ఎందుకంటే నాకు అలా ఫోన్లు వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను. అందుకని క్రిప్టో కరెన్సీ ఫ్యూచర్ ఉన్న బిజినెస్ సార్, కలిసి రండి, కలిసి వర్క్ చేద్దాం. ఓకే.